అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు మీకు కొన్ని సంగతులు చెప్పాలనుకుంటున్నానండి. ఇవి ఒకవేళ తెలిసి ఉంటే తెలిసిన వాళ్ళకి ఓకే, వినండి. తెలవని వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారని అనుకుంటున్నాను. అందరూ కూడా ఈ వీడియో వినండి. ఇప్పుడు వారం ఉంది, వారానికి 7 రోజులు. ఇవి మీ అందరికీ తెలుసు. వారాన్ని రోజుల పేర్లు కూడా తెలుసు. ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని వారాలని. వాటికి ఆ పేర్లు ఎలా ఏర్పడ్డాయి? ఎలా ఏర్పడ్డాయి అంటే గ్రహాలను అనుసరించి ఆ పేర్లు ఏర్పడ్డాయి. ఆదివారానికి రవివారము అంటే ఆది అంటే ఆదివారము, రవివారము సూర్యుడి యొక్క వారం. సోమ, సోముడు అంటే చంద్రుడు, చంద్రుడికి సంబంధించినది చంద్రుడి యొక్క పేరు మీద సోమవారం. మంగళ, మంగళుడు, మంగళవారం, మంగళగ్రహం. బుధ, బుధగ్రహం, బుధవారం. గురువారం, గురువారము, గురువారాన్ని బృహస్పతి వారం అని కూడా అంటారు. ఈ బృహస్పతి దేవతల యొక్క గురువు బృహస్పతి, బృహస్పతి వారము, బృహస్పతి గ్రహం. తర్వాత గురుగ్రహం అన్నమాట, గురుగ్రహము. తర్వాత శుక్రగ్రహం మీద శుక్రవారము. శని, శనేశ్వరుని యొక్క గ్రహం మీద శనివారము. ఈ విధంగా గ్రహాలు ఆ వారాలకి ఆ పేర్లు ఏర్పడ్డాయి. ఇంకా 2 గ్రహాలు ఉన్నాయి కదా, ఏవి? శని, రవి, సూర్యుడు. సోమవారము ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, రాహువు, కేతువు. ఈ రాహు కేతువులనే 2 గ్రహాలు ఛాయాగ్రహాలు అని చెప్పని అంటారు. ఈ తర్వాత ఇప్పుడు అట్లనే ఇప్పుడు వారాలను గురించి తెలుసుకున్నాం. 7 రోజులు. నెల ఉంది. నెలకి 2 పక్షాలు ఉన్నాయి. ఒకటి 15 రోజులు, ఒక పక్షానికి 15 రోజులు, 2 పక్షాలు 15 15 30 రోజులు నెల అవుతుంది. ఈ పక్షంలో శుక్లపక్షము, కృష్ణపక్షము అని 2 రకాలు ఉన్నాయి. ఈ కృష్ణపక్షాన్నే బహుళ పక్షము అని కూడా అంటారు. శుద్ధ అని చెప్పని కూడా రాస్తారు. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకు శుక్లపక్షము అంటారు. తర్వాత పౌర్ణమి నుండి అమావాస్య వరకు కృష్ణపక్షము, బహుళము అని చెప్పి అంటారు అనమాట. ఈ అమావాస్య పౌర్ణమిల తర్వాత మనము లెక్కని రోజులను లెక్క పెట్టుకుంటాం. అది ఏంటి అంటే వాటిని తిధులు అంటారు. ఈ తిధులు అంటే 14 తిధులు ఉన్నాయి. 14 తిధుల తర్వాత మళ్ళా పౌర్ణమి వస్తుంది. మళ్ళా పౌర్ణమి తర్వాత మళ్ళా మొదటి నుంచి వస్తాయి. అవి ఏ విధంగా ఉన్నాయి అని చెప్పంటే వాటి పేర్లు చెప్తాను మీకు.
పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్టి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి లేదా అమావాస్య. ఈ విధంగా పాడ్యమి మొదలుకొని చతుర్దశి వరకు 14 తిధులు, వీటిని తిధులు అంటారు. ఈ తిధులలో ఎక్కువగా కూడా కొంతమంది మంచి రోజులు చూసి చెప్పండి, మంచి రోజులు ఏంటి అని చెప్పి అంటారు. ఇవి మీరంతలు మీరే ఈ చిన్న చిన్న వాటన్నిటికి కూడా మీరంతలు మీరే, చిన్న చిన్న వాటికంటే అన్నిటికి కూడా దాదాపుగా అంటే పెద్ద పెద్ద ముహూర్తాలంటే మనము వీళ్ళని సంప్రదించాలి, శాస్త్రుల వాళ్ళని సంప్రదించాలి. చిన్న కార్యాలకి వాటికి కూడా మనమే ఇప్పుడు పాడ్యమి అంటారు. పాడ్యమి కన్నా కూడా విదియ తదియలు శ్రేష్టమైనవి. పాడ్యమి జాడ్యమి అంటారు. అందుకని ఎక్కువగా మొదలు పెట్టరు ఏదన్నా పని. విదియ తదియలు, పంచమి, తర్వాత దశమి, ఈ విధంగా పౌర్ణమి నాడు కూడా మంచిదనమాట. ఏదైనా కార్యాలు అవి మొదలు పెట్టచ్చు. ఈ విధంగా లెక్కిస్తూ ఉంటుంటారు. అయితే ఒక్కొక్క తిథి 60 గడియలు కానీ లేదా 24 గంటలు కానీ ఉంటుంది. రెండు ఒకటే, 60 గడియలు లేదా 24 గంటలు. ఈ గణితాన్ని అనుసరించి ఇవి హెచ్చు తగ్గులు ఉంటుంటాయి. అంటే రాత్రి 12 గంటల నుంచి తిరిగి మళ్ళీ రాత్రి 12 గంటల వరకు ఈ యొక్క తిథి జరుగుతూ ఉంటుందన్నమాట. రోజు మొదలవుతూ ఉంటుంది, ముగుస్తూ ఉంటుంది. సూర్యోదయం నుండి సూర్య అస్తమానం వరకు. ఇది ఏంటంటే ప్రాంతీయ భేదాన్ని అనుసరించి ఒక్కొక్క చోట ఒక్కొక్క టైం ఉంటుంది కాబట్టి వాటిని అనుసరించి కొన్ని నిమిషాలు అట్లా తేడాలు వస్తూ ఉంటుంటాయి అన్నమాట. ఇప్పుడు మీకు ఇంకొక ఇది చెప్పబోతున్నాను. ఏంటంటే 18 రెప్పపాట్లని కాష్ట అని అంటారు. ఇది మనుధర్మ శాస్త్రంలో ఉన్నదండి. ఇప్పుడు నేను చెప్పేది 18 రెప్పపాట్లు కాలాన్ని కాష్ట అంటారు. 30 కాష్టలు ఒక కళ అని, 30 కళలు ఒక ముహూర్తం అని, 30 ముహూర్తాలు ఒక మహారాత్రము, యహోరాత్రము అని చెప్పనని చెప్తారు. సూర్యుడు ఈ యహోరాత్రాలని మానుషములుగాను దైవికంగాను విభజించారు. ఇందులో రాత్రి ప్రాణుల నిమిత్తము, ప్రాణులు ఇందులో నిద్ర నిమిత్తం రాత్రిపూట, తర్వాత పగలు ప్రాణుల యొక్క కార్య నిమిత్తం వాళ్ళు పనులు చేసుకోవటానికి వాటికి ఏర్పడ్డాయి. ఈ సూర్యుడు పగలంతా వెలుగు ఉంటుంది కాబట్టి మనకు శక్తి అవన్నీ కూడా ఉంటాయి, మనం పనులు చేసుకోవటం కోసము. తర్వాత రాత్రి రెస్ట్ తీసుకోవటం కోసము ఈ పగలు రాత్రులు ఈ విధంగా మనకు ఏర్పరిచారు. తర్వాత మనకు 365 రోజులు ఒక సంవత్సరం అనుకుంటాం కదా, అందులో 6 నెలలు 12 నెలలు సంవత్సరానికి. ఆ 12 నెలల్లో 6 నెలలు ఉత్తరాయణము, 6 నెలలు దక్షిణాయనం అని పిలుస్తారు. ఈ 6 నెలలు ఉత్తరాయణ కాలాన్ని పుణ్యకార్యాలు చేయటానికి ఎక్కువగా ఉత్తరాయణంలోనే మొదలు పెడుతుంటారు, చేస్తూ ఉంటుంటారు. దక్షిణాయనము పితృదేవతలకు ప్రీతికరమైనటువంటి రోజులు అని చెప్పి చెప్తారు. ఈ పితృదేవతలకి అంటే ఇప్పుడు మనకు ఒక సంవత్సరం అయిందనుకోండి, పితృదేవతలకు ఒక రోజు, 6 నెలలు ఉత్తరాయణము ఒక పగలు, దక్షిణాయనము ఒక రాత్రి. ఈ విధంగా పితృదేవతలకి పగలు రాత్రి అటు ఇటుగా ఉంటూ ఉంటుంటాయి అన్నమాట. పితృదేవతలకి మనకు ఒక సంవత్సరం అయితే పితృదేవతలకి ఒక రోజు, పితృదేవతలకి ఒక సంవత్సరం అయిందంటే దేవతలకి ఒక రోజు, ఈ విధంగా ఇట్లా చెప్తూ ఉంటుంటారు. అది పెద్ద గణిత శాస్త్రము, అవి అంతా చాలా ఇదిగా ఉంటుంది, లెక్కలేసి చెప్తారు. అయితే ఇప్పటి వరకు 27 మహాయుగాలు గడిచినాయి. 28వ మహాయుగంలో కలియుగం నడుస్తున్నది. ఇప్పుడు 28వ కలియుగం నడుస్తున్నది. ఈ కలియుగం ఏంటంటే దీని యొక్క ప్రమాణము 4,32,000 సంవత్సరాలని చెప్తారు. ప్రస్తుతం ఈ 4,32,000 సంవత్సరాలలో 5,126 సంవత్సరాలు గడిచిపోయినాయి అని చెప్పి చెప్తారు. గడిచిపోతే ఇప్పుడు 1000 దివ్య యుగాలు అంటే ఒక మానుష చతుర్యుగం అని చెప్పండి. 1000 దివ్య యుగాలు అంటే ఒక మానుష చతుర్యుగాలు, 12 గడిస్తే ఒక దివ్య యుగం. అట్లాంటివి 1000 దివ్య యుగాలు అన్నమాట. అంటే చతుర్యుగం అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు 4 కలిసి చతుర్యుగము అంటారు. ఇట్లాంటివి మానుష చతుర్యుగాలు 12 కలిస్తే 1000 దివ్య యుగాలు అన్నారు. ఈ 1000 దివ్య యుగము అంటే దేవతల యొక్క అన్నమాట. ఈ 1000 దివ్య యుగాలు గడిస్తే బ్రహ్మదేవునికి ఒక పగలు అవుతుంది. బ్రహ్మదేవునికి పగటి కాలాన్ని కల్పము అంటారు. పగటి కాలంలో సృష్టి చేస్తూ ఉంటాడనమాట. ఇంకొక 1000 దివ్య యుగాలు గడిస్తే బ్రహ్మదేవునికి ఒక రాత్రి. బ్రహ్మదేవునికి జరిగే రాత్రిని ప్రళయము అంటారు. ఈ బ్రహ్మదేవునికి ప్రళయకాలంలో ప్రపంచమంతా చెప్పుకుంటుంటారు. ఏంటంటే మన మనుధర్మశాస్త్రంలో కూడా ఈ విధంగా ఉంది. మన సైంటిస్టుల యొక్క ఇది ప్రకారం ఏ విధంగా ఉంటుందో కానీ ఇది నమ్ముతారు నమ్మరేమో, నమ్ముతారో తెలవదు. కానీ ఈ బ్రహ్మ యొక్క రాత్రి సమయాన్ని ప్రళయం అంటారు కదా, అప్పుడు ప్రపంచమంతా మునిగిపోయి ఉంటుంది. రాత్రి చివరి కాలంలో మునిగిపోయి మళ్ళా బ్రహ్మకి పగలు కాగానే సృష్టి మొదలు పెడతాడు అని చెప్పని చెప్తూ ఉంటుంటారు అనమాట. అంటే ఇప్పుడు బ్రహ్మకి ఒక 360 రోజులు ఒక సంవత్సర కాలం అన్నాం కదా, అటువంటి 100 సంవత్సరాల కాలము బ్రహ్మదేవుని యొక్క ఆయుకాలం. ఈ బ్రహ్మదేవుని యొక్క పదవి అది, ఇది కూడా ఒక పదవి లాంటిది అనమాట బ్రహ్మదేవునికి. ఆయన యొక్క పదవి అయిపోగానే 100 సంవత్సరాలు ఇది అయిపోగానే ఆయన యొక్క ఇది అయిపోతుంది, మళ్ళీ ఇంకొక బ్రహ్మ వస్తాడు. ఈ విధంగా బ్రహ్మలు ప్రతిసారి ప్రతి 100 సంవత్సరాలకు ఒకసారి మారిపోతూ ఉంటుంటారు. కృతయుగంలో ధర్మం 4 పాదాల్లో నడుస్తూ ఉంటుంది. త్రేతాయుగంలో 3 పాదాల్లోనూ, ద్వాపరయుగంలో 2 పాదాల్లోనూ ధర్మం, కలియుగంలో ఒంటి పాదంలోనూ నడుస్తూ ఉన్నది అని చెప్పనని మను ధర్మశాస్త్ర ప్రకారము చెప్తూ ఉంటారు. అయితే చెప్తూ ఉంటారంటే ఇది నిజం కూడా, మనం భారత భాగవతాలు వీటి అవన్నీ కూడా మనకు తెలుపుతూ ఉన్నాయి. ఈ విధంగా కలియుగం అనేది చాలా కలి చాలా ఇదైనటువంటి చెడు ప్రభావం చూపిస్తూ ఉంటాడు అని చెప్పనని. అందుకనే ఎక్కువగా భగవన్నామస్మరణ చేస్తూ ఉండాలి. ఎక్కువ యజ్ఞ యాగాదులు వీటన్నిటికన్నా కూడా భగవన్నామస్మరణతో ప్రతి ఒక్క మనిషి తరించవచ్చు అని చెప్పి చెప్తారనమాట. అయితే బ్రహ్మదేవుడు తన పగటి కాలంలో సృష్టి చేయటం ప్రారంభిస్తాడని చెప్పాను కదా. జ్యోతిస్సునకు రూపమే బ్రహ్మగుణము అంటారు. బ్రహ్మదేవునిచే పురికొల్పబడిన మనస్సు మహత్తుని సృష్టి చేయ ప్రారంభిస్తుంది. అట్టి మహత్తు నుండి ఆకాశం పుట్టింది. ఆకాశం అనే శబ్దము ఆకాశానికి శబ్దగుణం అని చెప్తారనమాట. వాయువు స్పర్శ గుణం గలది. ముందు ఆకాశం పుట్టింది, తర్వాత వాయువు పుట్టింది, తర్వాత జ్యోతిషు పుట్టింది, తర్వాత జలం పుట్టింది. ఆ జలంలోంచి గంధగుణం గల భూమి పుట్టింది. ఈ విధంగా మన యొక్క భూమి అవతరించిందనమాట. అయితే ఇప్పటి వరకు 6 బ్రహ్మలు గడిచిపోయారు. ప్రస్తుతం విష్ణువు నాభి కమలంలోంచి పుట్టినటువంటి బ్రహ్మ యొక్క 50 సంవత్సరాలు గడిచి 51వ సంవత్సరం మొదటి రోజు గడుస్తూ ఉన్నదనమాట ఇప్పుడున్నటువంటి బ్రహ్మ యొక్క కాలం. అలాగే కల్పం అంటే బ్రహ్మదేవునికి ఒక పగలు అని చెప్పి చెప్పాం కదా, ఇది 432 కోట్ల సంవత్సరాలు. ఒక కల్పంలో 14 మన్వంతరాలు ఉంటాయి. ఒక కల్పంలో 14 మన్వంతరాలు ఉంటాయి. ఒక్కో మన్వంతరంలో భూమిని ఒక్కొక్క మనువు పాలిస్తాడు. ఒక్కో మన్వంతరంలో భూమిని ఒక్కో మనువు పరిపాలిస్తూ ఉంటాడు. ప్రస్తుతం నడుస్తుంది 7వ మన్వంతరం. పాలిస్తున్నది వైవస్వత మనువు. దీన్నే వైవస్వత మన్వంతరం అంటారు. అంటే మనము పూజ చేసేటప్పుడు కూడా చెప్పుకుంటాం. కేశవనామాలు చెప్పుకున్న తర్వాత ప్రథమ పాదే జంబూద్వీపే కలియుగ ప్రథమ పాదం నడుస్తూ ఉంటుందన్నమాట. వైవస్వత మన్వంతరే అని చెప్పి చెప్తారు మన యొక్క సంకల్పంలో. వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే, ఈ విధంగా చదువుతుంటారు. అంటే మనము ప్రతిరోజు కూడా చెప్పుకుంటూ ఉంటుంటారు ఈ యొక్క పూజలలో.
వైవస్వత మన్వంతరం నడుస్తూ ఉన్నది. ఒక్కొక్క మన్వంతరంలో 71 మహాయుగాలు ఉంటాయి. 4 యుగాలను కలిపి ఒక మహాయుగం అంటారని చెప్పి చెప్పాం కదా, కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. ప్రస్తుతం 28వ మహాయుగంలో కృత, త్రేత, ద్వాపర గడిచి కలియుగం నడుస్తూ ఉన్నది. ఇప్పుడు రామాయణం ఉంది. రామాయణము 28వ మహాయుగంలో రామ అవతారం సంభవించింది. 28వ త్రేతాయుగంలో, త్రేతాయుగం చివరి దశలో రామావతారం మొదలైంది. అలాగే ద్వాపర యుగం ఉంది. ద్వాపర యుగంలో, ఈ ద్వాపర యుగంలో 28వ ద్వాపర యుగంలోనే శ్రీకృష్ణుని యొక్క జననము, మహాభారతము ఇవన్నీ కూడా 28వ ద్వాపర యుగంలో జరిగింది అని చెప్పి మన యొక్క చరిత్రలు, పురాణాలు ఇవన్నీ కూడా తెలుపుతున్నాయి. అది నిజమని కూడా అందరూ కూడా రుజువు కూడా చేశారు. ఇది ఇంతవరకు నేను కొంతవరకు మీకు చెప్పదలుచుకున్నది. ఏదన్నా తప్పులుంటే క్షమించండి. మీకు ఇది అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తెలుసుకోండి, తెలుసుకోవాలి. ఉపయోగంలో ఉన్నదో లేదో అది మీరే ఆలోచించుకోండి. ఉంటానండి, ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.